శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. కమలధరుడును కమలమిత్రుడు కమలశత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారెచ్చరికయా. కమలధరుడును కమలమిత్రుడు కమలశత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారెచ్చరికయా. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. అనిమిషేంద్రులు మునులు దిక్పతులమర కిన్నర సిద్ధులు ఘనతతో రంభాది కాంతలు కాచినారెచ్చరికయా. అనిమిషేంద్రులు మునులు దిక్పతులమర కిన్నర సిద్ధులు ఘనతతో రంభాది కాంతలు కాచినారెచ్చరికయా. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. ఎన్నగల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను కొలువగ వచ్చిరి. విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచలనాయక. ఎన్నగల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను కొలువగ వచ్చిరి. విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచలనాయక. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక.